ఆరుగాలం రైతులు కష్టపడి పండించిన ప్రతి గింజను ప్రభుత్వం కొనుగోలు చేస్తుందని, పంటను దళార్ల చేతిలో పెట్టి మోసపోవద్దని ఉమ్మడి కొండపాక మండల A M C chairman Virupaka Srinivas Reddy, P A C S vice chairman Pishka అమరేందర్లు అన్నారు. హమాలీలు ధాన్యం తూకం వేసే సమయంలో రైతులను మోసం చేయకుండా నిర్వాహకుల నిబంధనల మేరకు తూకం వేయాలని సూచించారు. సిద్దిపేట జిల్లా కొండపాక మండలం తిమ్మారెడ్డిపల్లి గ్రామంలో ఏర్పాటు చేసిన వడ్ల కొనుగోలు కేంద్రాన్ని మండల Congress party working president Koyada Venkatesh గౌడ్తో కలిసి వారు ప్రారంభించారు. ఈ సందర్భంగా మాట్లాడుతూ రాష్ట్ర ప్రభుత్వం సన్నవడ్లు పండించేలా రైతులను ప్రోత్సహిస్తూ ఐదు వందల రూపాయల బోనస్ కల్పిస్తుందన్నారు. రైతులు తమ ధాన్యాన్ని పొలాల వద్ద ఆరబెట్టుకుని కొనుగోలు కేంద్రాలకు తీసుకువచ్చి ప్రభుత్వం అందించే మద్దతు ధరను పొందాలన్నారు. ప్రతి రైతు ఈ అవకాశాన్ని సద్వినియోగం చేసుకోవాలని సూచించారు. ఈ కార్యక్రమంలో పిఎసిఎస్ డైరెక్టర్ నరసింహాచారి, నాగపూరి సుజాత తదితరులు పాల్గొన్నారు.
మండలంలోని తిమ్మారెడ్డిపల్లి గ్రామంలో పిఎస్సిఎస్ ఆధ్వర్యంలో వడ్ల కొనుగోలు కేంద్రాన్ని ప్రారంభించడం జరిగింది. రైతులకు ముఖ్య విజ్ఞప్తి చేయడం ఏంటంటే, ఆరు నెలలు కష్టపడతారు, ఒక పది రోజులు ఓపిక ఓపిక తెచ్చుకోవాలి. దయచేసి రైతులకు ముఖ్యంగా చెప్పేది ఏంటంటే దళారులకు అమ్మి మోసపోవద్దు. ఎందుకంటే ఇలా రేవంత్ రెడ్డి ఆ గవర్నమెంట్లో ఏంటంటే మంచి రేటు ఇస్తుర్రు. ఆరబోసి ఎండబెట్టి కాంటకీరి ఇరవై నలభై ఎనిమిది గంటల్లో డబ్బులు కూడా వస్తున్నాయి. ఎందుకంటే ఎప్పుడో కాంట పెడితే చాలా రోజులకు వచ్చేటి, కానీ పట్టలేదు. ఈ ప్రజాపాలనలో ప్రజాప్రభుత్వం ఉంది కాబట్టి అందరూ సకాలంలో రైతులు వినియోగించుకోవాలి. ఇంకోటి ఏంటంటే ముఖ్య రైతులకు ముఖ్య గమనిక ఏంటంటే ఈ రోడ్ల మీద ఉన్నది కొంచెం చూడాలి. ఈ తిమ్మారెడ్డిపల్లి గ్రామస్తులకు రైతులకు తెలియజేస్తాను, ఇక్కడ గ్రౌండ్ ఉంటే చూడరి, సాఫ్ చేపించి అక్కడ ఓపిద్దాం. రోడ్ల పక్కకు ఉంది కాబట్టి కొంచెం డిస్టర్బ్ జరుగుతుంది మనకి. ఏంటంటే పోలీ పోలీస్ ఆదేశాలు కూడా స్ట్రిక్ట్గా ఉన్నాయి. రోడ్ల పంట వస్తే ఇబ్బంది అవుతుంది రైతులు. మీరు ఇబ్బంది పడకుండా మమ్మల్ని కూడా ఇబ్బంది పడకూడదు అని మీకు చెప్పుకుంటూ కంపల్సరీగా ఎండబెట్టిన ధాన్యం కాంటకి ఇవ్వండి, అందరికి సహకరించండి. మేము కూడా మీకు సహకరిస్తాం, మీరు కూడా మాకు సహకరించాలని చెప్పి. మరి ఇంకా ముఖ్యంగా ఏంటంటే ఈ అమాలకి ఏంటంటే కొంచెం ఎప్పుడెప్పుడు లేట్ చేయకుండా ఎంబడి రైతులకు ఇబ్బంది పడకుండా కాండలు చేయరు అని చెప్పి మీకు ముఖ్యంగా చెప్తున్నా.
తిమ్మారెడ్డిపల్లి గ్రామంలో ధాన్యం కొనుగోలు సెంటరు ఓపెనింగ్ చేయడం జరిగింది. ప్రభుత్వం యొక్క ముఖ్య ఉద్దేశం ఏంటంటే పంట పండించిన రైతులకు నాణ్యమైన సరుకు ఇచ్చినందుకు గాను మద్దతు ధర ఇవ్వడమే ప్రభుత్వ ఉద్దేశం. రైతులు దళారుల మాటలు నమ్మి ద మోసపోకుండా ప్రభుత్వానికి కొనుగోలు సెంటర్ ద్వారా అమ్ముకుంటే సరైన మద్దతు ధర లభిస్తుంది, రైతులు బాగుపడతారు, ప్రభుత్వం మంచిగా ఉంటుంది. దళారు నమ్మితే దళారే బాగుపడతారు తప్ప రైతు అయితే బాగుపడే వ్యవస్థ ఎప్పుడు లేదు. కావున దయచేసి రైతులందరూ దళారులు నమ్మి మోసపోకుండా కొనుగోలు సెంటర్ల ద్వారా ధాన్యం అమ్ముకొని మంచిగా ఉండాలని కోరుకుంటున్నాం. మళ్ళీ కార్మికులకు కూడా తెలియనిది ఏంటంటే ఎక్కువ తక్కువ జోకకుండా రైతులను ఇబ్బంది పెట్టకుండా మిల్లర్ల మాటలు పట్టుకోనో ఇంకోళ్ళ మాటలు పట్టుకోనో రైతులను ఇబ్బంది పెట్టకుండా మీరు ఇబ్బంది పడకుండా సరైన పని చేసి మీ లబ్ధి ఉందో మీరు పొందండి, రైతులకు లబ్ధి పొందేటట్టు చేయండి. ఇది నేను ఈ వేదిక ద్వారా విన్నవించుకున్న అమలు కారణం ఇది ఒకటే కారణం ఏంటంటే రెండు కిలోలు మూడు కిలోలు అనేది వరకు వ్యవస్థలు నడవచ్చు. ఇక నుండి నాణ్యంగా సరుకు వస్తుంది కాబట్టి కరెక్ట్గా తూకం తొలిచి అందించాలని.